హనుమకొండ జిల్లా నడికూడ మండలం వరికోల్ గ్రామంలో ప్రజాపాలన గ్రామసభ రసాభాసగా మారింది. ప్రజాపాలన కోసం ఏర్పాటు చేసిన గ్రామసభ ఫ్లెక్సీలో ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఫోటో లేదంటూ బీఆర్ఎస్ కార్యకర్తలు అధికారులతో వాగ్వాదానికి దిగారు. ఆ క్రమంలో ఫ్లెక్సీ కింద పడడంతో కాంగ్రెస్ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ కార్యకర్తలతో వాగ్వాదానికి దిగారు. ఈ క్రమంలో సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు ఇరు వర్గాలకు నచ్చజెప్పి గొడవ సద్దుమణిగేలా చేయడంతో ప్రజాపాలన గ్రామసభ కొనసాగింది. పంచాయతీ సెక్రటరీ మాట్లాడుతూ ఇంకోసారి ఇలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకుంటామని అన్నారు. బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ వరికోల్ గ్రామానికి కొన్ని వందల కోట్లు అభివృద్ధి చేసిన ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఫోటో పెట్టకపోవడంతో ఫోటో పెట్టాలని మాట్లాడామంటూ చెప్పారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ మా ఫ్లెక్సీని కింద వేసి తొక్కారంటూ గొడవ ఇరు వర్గాల మధ్య గొడవ జరిగింది.
ముచ్చట ఏమద్దు ఇక పోనీ విషయం పోనీ. లోగోలు.
ఈరోజు వరికోలు గ్రామంలో జరిగినటువంటి ప్రజాపాలన గ్రామ సభలో స్థానిక ఎమ్మెల్యే గారి ఫోటో ఫ్లెక్సీలో ఉండడం జరిగింది. మా వరికోలు అభివృద్ధి ప్రదాత ఉమ్మడి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ శ్రీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు వరికోలుకు ఎన్నో వందల లక్షల వందల కోట్ల అభివృద్ధి చేసినటువంటి తన ఫోటో ఫ్లెక్సీలో లేకపోవడంతో ప్రజలందరూ ఆగ్రహానికి గురిచేసి అధికారులను నిలదీయడం జరిగింది. వెంటనే అధికారులు మాది పొరపాటు జరిగింది, మేము పెట్టకపోవడం మాది పొరపాటు అని చెప్పి వాళ్ళు సారీ చెప్పడంతో కొంచెం సద్దుమణిగింది. ఈ ప్రజాపాలనలో వీళ్ళు రైతు కూలీల చదివినటువంటి లిస్టులో భూమి ఉన్న వాళ్ళ అందరి పేర్లు ఉన్నాయి. అటువంటప్పుడు ప్రజలు నిలదీయడం జరిగింది, భూమి ఉన్న వాళ్ళే ఉన్నాయని. వాళ్ళు చదివినటువంటి ప్రతి ఒక్క బెనిఫిషియర్ లిస్టులో ఇందిరమ్మ ఇండ్ల లిస్ట్ అయితేంది, రైతు కూలీ అయితేంది, రైతు భరోసా అయితేంది, ఎలిజిబుల్ లేకుండా ఇనెలిజిబుల్ వాళ్ళ పేర్లు చదవడం జరిగింది. దానికి ప్రజలంతా తిరగబడి అధికారులను నిలదీయడం జరిగింది. మేము దీన్ని సరిచేస్తామని చెప్పి పోవడం జరిగింది. ఇలా నిలదీసినందుకు కేసులు పెడతాం అంటే ప్రజా సభలో మేము అంటే గ్రామ సభలో ప్రజలు అడగతే వాళ్ళ మీద కేసులు పెడదామని బెదిరియడం, గుండాయిజం చేయడం, బెదిరియడం, మేము పోయి కేసు పెడతామని చెప్పి ఇట్లా ప్రజలను బెదిరియడం కాంగ్రెస్ వాళ్ళు చేయడం జరుగుతున్నది. అంటే ప్రజలకు అడిగే హక్కు, భారతీయ పౌరునికి అడిగే హక్కు కూడా లేదా? ఇక్కడ అంతా దౌర్జన్యం చేయవలసిన అవసరం ఏమున్నది? ఎమ్మెల్సీ గారు 100 కోట్లు పెట్టి ఇక్కడ వరికోలను అభివృద్ధి చేస్తే ఫోటో కాల్ ప్రకారం ఎమ్మెల్యే గారి ఫోటో ఉంది, ఎమ్మెల్సీ గారి ఫోటో ఎందుకు ఉండదు అని అడిగినందుకు దాన్ని మేము కేసులు పెట్టి మిమ్మల్ని లోపడేస్తామని బెదిరియడం జరుగుతుంది. ప్రజలంతా ఆగ్రహానికి గురైన్లు, అధికారులను నిలదీయడం జరిగింది. అధికారులను నిలదీసి అడిగినారు.
వరంగల్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు అయినటువంటి మా వరికోల్ విలేజ్లో ఈరోజు జరిగినటువంటి గ్రామ సభలో లబ్ధిదారుల ఎంపిక వాళ్ళదే, బిల్డింగ్ ఉన్న వాళ్ళకు వాళ్ళకే మొత్తం వాళ్ళ పార్టీకి అతీతంగా వాళ్ళు రాసుకోవడం జరిగింది. దీనికి తోడు ఏంటి అంటే ప్రోటోకాల్ ప్రకారంగా మా సారథి, మా అభివృద్ధి ప్రదాత అటువంటి శ్రీనివాస్ రెడ్డి గారిది ఫోటో లేకపోవడం మాకు కలత చెందడం జరిగింది. అలా ఎందుకు వేయడని నిలదీసి అడగడం వల్ల వాళ్ళే దౌర్జన్యం పెట్టి మా మీద అటు ఇటు అని బనాయ కేసులు పెట్టడానికి పోయిళ్ళు. పెట్టని ఇట్లాంటి కేసులు ఎన్నైనా పెట్టని ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎల్లవేళలా మా శ్రీనివాస్ రెడ్డి సారు ఊరికి ఇన్ని రకాలుగా అభివృద్ధి పనులు చేసినప్పటికీ కూడా సరే వాళ్ళకు ఏమనిపించిందో చేస్తే చేయగాని ఈ అభివృద్ధిని చూసి ఊరలేకపోతున్నారు వాళ్ళు కాంగ్రెస్ నాయకులు.
ప్రభుత్వం కాంగ్రెస్ ప్రజా పాలనలో జరుగుతున్నటువంటి ఈ యొక్క గ్రామ సభలను అన్ని జిల్లాల వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా, గ్రామాల స్థాయిలలో ఏర్పాటు చేయడం జరిగింది. అదే పరంగా మా నడికుడ మండల్ వరికోల్ గ్రామంలో ఈరోజు గ్రామ పంచాయతీ ఆవరణంలో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఆ యొక్క గ్రామ సభకి స్పెషల్ ఆఫీసర్, పంచాయతీ కార్యదర్శి గ్రామ ప్రజల సమక్షంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి ప్రజలందరూ హాజరైనలు. ఆ హాజరైన విషయంని స్టేజ్ మీద గ్రామ సభ సంబంధించిన ఫ్లెక్సీని ఏర్పాటు చేయడం జరిగింది. అధికారుల సమక్షంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క కార్యక్రమానికి బీఆర్ఎస్ కొంతమంది నాయకులు వచ్చి స్థానిక ఎమ్మెల్సీ గారి ఫోటో లేదని చెప్పేసి అధికారులను తిడుతూ స్టేజ్ మీద ఉన్న ఫ్లెక్సీని తీసివేయడం జరిగింది. అక్కడున్న గ్రామ ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు గొడవకు దిగజారడం జరిగింది. అందరూ గొడవ చేయడంతో బీఆర్ఎస్ నాయకులు అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ ఒక కార్యక్రమం గురించి స్థానిక అధికారులను మేము క్వశ్చన్ చేయగా వాళ్ళు పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఒక్క ఫిర్యాదు మేరకు మేము కాంగ్రెస్ కార్యకర్తలు, గ్రామ ప్రజలు పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. గ్రామ పంచాయతీ కార్యదర్శి, స్పెషల్ ఆఫీసరు వాళ్ళిద్దరూ పిలుపు మేరకు మేము గ్రామ ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది.
స్పెషల్ ఆఫీసర్ గ్రామసభ జరిగినందున ఇలా 4 స్కీములు గురించి మాట్లాడడం ఒక సభా వేదికగా గ్రామంలో ప్రజలు, అధికారులు, స్పెషల్ ఆఫీసర్గా వచ్చినటువంటి ఒక రవీందర్ గారు, పంచాయతీ కార్యదర్శి, అగ్రికల్చర్ ఏఓ, డిటి గారు సమక్షంలో సభ సజావుగా జరుగుతుండగా బీఆర్ఎస్ నాయకులు కొందరు వచ్చి మా ఎమ్మెల్సీ గారి ఫోటో లేదు, ఎందుకని, ఎందుకు పెట్టరు మీరు, ఎందుకు కావాలని చేసిల్లా అంటే అధికారులు మేము మిమ్మల్ని ఏం మాకు ఉద్దేశం లేదు, అట్లాంటిది ఏం లేదండి, అది పైనుంచి వచ్చింది, ఆ కలెక్టర్ ఆదేశం ప్రకారమే మినిస్టర్ గారిది, అందులో ఒక ఎమ్మెల్యే గారిది కూడా లేదు ఫోటో, అట్లాంటివి మీరు అలాంటి ఉద్దేశం ఏం లేదండి, సరే ఏదన్నా ఉంటే మేము కావాలని చేసింది కాదు, ఏదన్నా ఉంటే తర్వాత మాట్లాడదామంటే మీరే వల్ల వీళ్ళంత ఇవ్వరు అని కావాలని ఉద్దేశంతో
దౌర్జన్యంగా.
కావాలని ఉద్దేశంతో అధికారులపై దూషణతో వెళ్ళి ఫ్లెక్సీ వెనకాల కట్టినటువంటి ఫ్లెక్సీని చింపి కింద పడేసి తొక్కుకుంటూ వెళ్ళిపోయినారు.
నాగరాజు, వరికోలు పంచాయతీ కార్యదర్శి. ఈరోజు జరిగినటువంటి ప్రజాపాలన గ్రామ సభలో గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు గ్రామసభ ఫ్లెక్సీలో గౌరవనీయులు ఎమ్మెల్సీ గారి ఫోటో లేదని దాన్ని కిందికి తొలగించడం జరిగింది. వాస్తవానికి అనుకోని కారణాల వల్ల, కొంచెం పని ఒత్తిడి వల్ల చూసుకోలేదు. అది మా పై అధికారులు ఇట్లాంటి మోడల్ ఫ్లెక్సీ పెట్టమని చెప్పారు. అది వాళ్ళు పంపిండ్రు, దాన్ని మేము ఫాలో అయినాం. కానీ అది ఎంత మాకు పొరపాటు అయిపోయింది, అది ఇంకోసారి రిపీట్ కానీ ఏమని చెప్పినా కూడా వాళ్ళు దాన్ని తొలగించడం జరిగింది. ఇది ఈరోజు గ్రామ సభలో జరిగిన విషయం.